కథ: మనసు భర్త, ఇంద్రియాలు భార్యలు. ఒకసారి పరమాత్మ మనుషుల లోకంలో ఒక కుటుంబాన్ని సృష్టించాడు. ఆ కుటుంబంలో భర్త మనసు, అతని భార్యలు ఐదు మంది. చూపు, వినికిడి, వాసన, రుచి, స్పర్శ. వీరిని ఇంద్రియాలు అంటారు. ఈ కుటుంబం మన ప్రతి మనిషి లోపలే ఉంది. కాని ఎవరికీ ఈ రహస్యం అంతగా తెలియదు.
మనసు మధ్యలో నిలిచిన భర్త. మనసు అనే భర్త సున్నితమైనవాడు, ఆలోచనలతో నిండినవాడు. అతడు అందరినీ సంతోషపరచాలని ప్రయత్నిస్తాడు. కాని ఐదు భార్యలు, ఐదు ఇంద్రియాలు, ప్రతీదీ తాము కోరిన దారినే నడుస్తాయి. చూపు అంటే సౌందర్యానికి బానిస, వినికిడి అంటే మధుర స్వరాలకు మత్తెక్కినది, వాసన పరిమళాల మంత్రంలో మునిగిపోయినది, రుచి తీపి కారంపైనే జీవితం ఆధారపెట్టినది, స్పర్శ సుఖస్పర్శల కోసం తపన పడుతుంది. మనసు వీరినంతా నియంత్రించాలని ప్రయత్నిస్తాడు. కాని వారంతా ఇదే మనకిష్టం అంటూ బయటకు పరుగెట్టుతూనే ఉంటారు.
ఇంద్రియాల వివాదం. ఒకరోజు ఐదు భార్యలు మనసుతో వాదన మొదలుపెట్టాయి. చూపు: నేను అందమైన దృశ్యాలు చూడకుండా ఎలా బ్రతకగలను? అందం చూడడమే జీవితం. వినికిడి: నాకీ మధురగానం, చప్పుళ్ళు, మాటలు కావాలి. నిశ్శబ్దంలో నేను ఊపిరి పీల్చలేను. రుచి: నాకి తీపి, పులుపు, కారం రుచులు లేకుండా జీవితం నిస్సారమయ్యేది. మనసు చిరునవ్వు చిందించాడు. మీరు అందరూ మీ పని చేస్తున్నారు, కాని మీమీద నేను ఆధారపడిపోతే నేనే బానిస అవుతాను అన్నాడు.
నియంత్రణ యుద్ధం. ఒకరోజు ఈ ఇంద్రియాలు మనసుమీద తిరుగుబాటు చేశాయి. నువ్వెవరు మామీద ఆజ్ఞలు చెప్పడానికి అంటూ బయటకు పరిగెత్తాయి. చూపు పాపాల దిశగా చూసింది. వినికిడి చెడుమాటలు విన్నది. రుచి అనారోగ్యపు వంటలో ఆస్వాదించింది. వాసన దుర్వాసనలో మునిగిపోయింది. స్పర్శ తప్పు సంబంధాల వైపు వెళ్ళింది. మనసు వేదనతో ఏడ్చాడు. తన భార్యలందరూ తప్పుదారిలో పడ్డారని అతనికి బాధ.
ఋషి ప్రవేశం. అప్పుడే ఒక ఋషి అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. ఓ మనసా, నువ్వు ఎవర్నీ బలవంతం చెయ్యలేవు. నీ భార్యలు నిన్ను వినాలంటే నువ్వు ధ్యానం చెయ్యాలి, ఆత్మతో ఒక్కటవ్వాలి అన్నాడు.
మనసు అడిగాడు, దానికి మార్గమేమిటి? ఋషి నవ్వుతూ చెప్పాడు, ఇంద్రియాల గృహంలో రాజు నువ్వే కావాలి. ఆత్మ నీ రాజ్యపు రాజు. నువ్వు ఆత్మకు వశమైనప్పుడు ఇంద్రియాలు నీకు వశమవుతాయి.
మౌనయాత్ర. మనసు ధ్యానంలో కూర్చున్నాడు. ఒక్కొక్క ఇంద్రియాన్ని మెల్లగా తనలోకి పిల్చుకున్నాడు. చూపు ఇప్పుడు దేవుని రూపాన్ని చూసింది. వినికిడి ఇప్పుడు మంత్రధ్వనిని విన్నది. రుచి ఇప్పుడు ప్రసాదాన్ని రుచిచూసింది. వాసన ఇప్పుడు పుష్పగంధాన్ని ఆస్వాదించింది. స్పర్శ ఇప్పుడు శాంతిని అనుభవించింది. ఇంద్రియాలు నిశ్శబ్దంగా మనసు చుట్టూ వలయంగా నిలబడ్డాయి. అవి ఇప్పుడు అతనికి శత్రువులు కాదు, స్నేహితులయ్యాయి.
ముగింపు సందేశం. మనస్సు ఆత్మకు దాసుడైతే ఇంద్రియాలు మనస్సుకు సేవకులవుతాయి. కాని మనస్సు ఇంద్రియాలకు బానిస అయితే అన్నీ కల్లోలమవుతాయి. ఈ శరీరమనే ఇంటిలో మనస్సు భర్త, ఇంద్రియాలు భార్యలు, ఆత్మ రాజు. వీరి సమన్వయమే యోగం. వాయిస్ ఓవర్ ముగింపు డైలాగ్. మనస్సు నియంత్రణలో ఉన్నప్పుడు జీవితం పుష్పంలా వికసిస్తుంది. కాని ఇంద్రియాలు నియంత్రణ లేకుండా పరుగెడితే మనం మనమే మన శత్రువులమవుతాం.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.